హాయ్ అండి, ఇదిగోండి మన గ్లాస్ జగ్లో ఈ తులసి, ఈ తమలపాకు, ఈ నారంజాకు, ఈ కృష్ణ తులసి, విష్ణు తులసి రెండు వేసి ఇప్పుడు గ్లాస్ జార్ ఉంటుందో ఫట్మంటుందో చూద్దాం. హాయ్ అండి, స్టార్ట్ అయింది మన ప్రాసెస్. చూడండి చూడండి, మరి మన చేతిలో ఏముంది, గణపతి చేతిలో ఉంది. అమ్మో, ఇక్కడికే భయం వచ్చేస్తుందమ్మా నాకు. చిన్న స్టవ్ మీద పెట్టినా పోయేది. అసలే పిరికి, ఇప్పుడు ఇది ఫట్మనిద్దేమో అనే దానిలో ఉన్నానమ్మో. చూడండి సిస్టర్, మీరందరూ కూడా ఈ షోకు. తులసి, అల్లం, మారేడాకు తేటానికి ఈరోజు బద్దకిచ్చేసింది పావని. రామా, ఇంకా అల్లం ముక్క వేయాలి. ఇంత చిట్టి అల్లం ముక్కే, ఓకేనా? సిమ్లో కాకుండా మీడియంలో పెడుతున్నానమ్మా. తర్వాత సంగతి తర్వాత. ఇంకా ఇప్పుడు షార్ట్ 3 నిమిషాలైనా ఉంచుకోవచ్చు అనే ఆప్షన్ ఒకటి వచ్చింది కదా మనకి. మరుగమ్మ మరుగు మరుగు మరుగు, నేను దూరంగా వెళ్తా, నాకెందుకు వచ్చిన బాధ. ఇలాంటి ప్రాక్టికల్స్ ఎందుకక్క, నా వల్ల కాదని చెప్పింది ఉమా. అయితే ఉమా నువ్వు బెటర్ ఇలాంటి డేర్ చేయకపోవటం. ఎప్పుడో మట్టి పాత్ర తెచ్చిందంటండి ఉయ్యూరు ఉమా. శ్రీనివాసం అమ్మ నీకైతే తెలుసమ్మా ఉయ్యూరు ఉమా. ఓకే, తను వండుతుంటే మట్టి పాత్ర పగిలిపోయిందంట. ఈ ఫోనులో చెప్పేవన్నీ కరెక్టో కాదో నక్క, ఎంతవరకు కరెక్ట్, నేనైతే ఇలా ట్రై చేయనక్క అని చెప్పింది. ఇప్పటికైతే ఏం కాలేదు. మరి బుడగలు వచ్చి డామ్ అంటే నాకు తెలీదు, గాజు పెంకులు ఎత్తుకునేది నేనేగా, నాకు తెలియదంటే ఎట్లా చూద్దాం. దీనికి మూత ఇచ్చాడే, నేను ఇప్పుడు దాకా ఈ మూతను పట్టించుకోలేదు. టోటల్గా అయిపోయినాయి, ఎందుకంటే కొన్ని ఆకులు వేసాం కాబట్టి మరుగుతున్నాయి కదా, ఇంకా చాలు, ఎంతకన్నా ఇంకెందుకు. హనీ తేనె చూడండి, హనీ తేనె ఎలా లైన్ హనీ ఎలా గడ్డగట్టుకుపోయిందో. దీన్ని కొంచెం వాటర్ పోసాను, దీనిలోకి పోసేసుకుందాం. పర్లా హ్యాండ్లు అయితే వేడవల, గ్రేట్, బాగుంది. తాగుతున్నాం.
భలే బాగున్నాయి, భలే బాగున్నాయి. అల్లం, మరి తమలపాకు, ఇంకోటి ఏంటి తులసి, విష్ణు తులసి, కృష్ణ తులసి, మళ్ళా తేనె. ఇంకా ఏమి దొబ్బుడాయి బాగుండక కదా, ఇంక ఇదే కదా. నేనైతే టీ తాగను సిస్టర్, అందుకనే ఇలా పెట్టాను. ఓకేనా?